ఫ్రెండ్స్, ఈ వీడియోలో chiken fry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా, ఎక్కువ గ్రేవీ కాకుండా, థిక్ గ్రేవీ ముక్కకు అంటుకున్నట్లుగా ఉంటుంది. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. 1 kg skinless chicken తీసుకొని నీట్గా 2 to 3 times wash చేసి పెట్టుకోండి. లెమన్, గరం మసాలా, చికెన్ మసాలా, కారం, ఉప్పు, పసుపు. ఇక్కడ మేము ఎంటీఆర్ గరం మసాలాని అలాగే ఎవరెస్ట్ చికెన్ మసాలాని అయితే వాడుతున్నాము. 3 పెద్ద సైజు ఆనియన్స్, 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు టమోటాని తీసుకోండి. టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆనియన్స్ని, మిర్చిని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీడియోలో చూపించినంత క్వాంటిటీ తీసుకొని ఫస్ట్ కొత్తిమీర, పుదీనాని ఫైన్గా చాప్ చేసి పెట్టుకోండి. 1 ఇంచ్ అల్లము, 2 మీడియం సైజు వెల్లుల్లి తీసుకొని ఒలిచి పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా అల్లంని, వెల్లుల్లిని తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు వేసి ఇంకొక 10 సెకండ్స్ ఫ్రై చేసి ఆఫ్ చేయండి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్లుగా పౌడర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యి పొగలు వచ్చే టైంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చిని వేసి ఫ్రై చేయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకులను వేసి 2 to 3 minutes fry చేసిన తర్వాత చికెన్ వేసుకోండి. ఫ్లేమ్ని హైలోనే ఉంచి 2 to 3 minutes కలుపుకొని చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమోటాను వేసి కలపకుండా లిడ్ని క్లోజ్ చేయండి.
అలాగే ఒక 3 మినిట్స్ ఉంచిన తర్వాత అంతా కలుసుకునే విధంగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా టెండర్గా ఉడుకుతుంది. చికెన్లో వచ్చిన నీరు చిక్కబడేంత వరకు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నీరు చిక్కబడిన తర్వాత ముక్క ఉడికిందో లేదో వీడియోలో చూపించిన విధంగా చెక్ చేసుకోండి. ఒక 80% ఉడికింది అనిపించిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ని అలాగే కారం పొడిని వేసుకోండి. కారం బాగా తినే వాళ్ళైతే 3 టేబుల్ స్పూన్స్ లేదంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇక్కడ మేము ఎంటీఆర్ కారం పొడిని వాడుతున్నాం. తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత 1.5 spoon chicken masala, half teaspoon garam masala వేసుకొని మిక్స్ చేసుకోండి.
మూత పెట్టుకొని 5 to 10 minutes గ్యాప్లో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ముక్క సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకుంటే ముక్క ఉడుకుతుంది, కానీ ముక్కకి మసాలాలు సరిగ్గా పట్టవు, అలాగే మనకి టేస్ట్ కూడా బాగుండదు. సో ఏ కర్రీ చేసినా సరే మనం మసాలాలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకొని ఉడికించుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. సో అందుకోసం మసాలాలు వేసిన తర్వాత మీరు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసి నిదానంగా ఉడికించుకోండి.
తర్వాత నూనె బాగా పైకి తేలేంత వరకు ముక్క లైట్గా అడుగంటుతున్నప్పుడు లేదా గ్రేవీ మీకు కావాల్సినంత కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత లెమన్ పిండుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆఫ్ చేసేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to MT cooking lab.